కాంగ్రెస్ అధికారంలోకి రావడంతో మళ్లీ కరువు వచ్చిందని, నిత్యావసర సరుకులతో పాటు అన్ని రకాల వస్తువుల ధరలు పెరిగి ప్రజలు అల్లాడుతున్నారని మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీశ్ రావు అన్నారు. గత ఉప ఎన్నికల్లో నిరుద్యోగ భృతి ఇస్తానని, ఉద్యోగాలు ఇస్తానని మాయమాటలు చెప్పిన రఘునందన్ రావు మూడేళ్లలో ప్రజలకు చేసింది ఏమీ లేదన్నారు. ఒక్క పైసా కూడా కేంద్రం నుండి తెచ్చింది లేదని విమర్శించారు. సిద్దిపేట జిల్లా నారాయణరావుపేట మండల కేంద్రంతో పాటు దుబ్బాకలో నిర్వహించిన రోడ్ షో కార్నర్ మీటింగ్లో పార్లమెంటు ఎంపీ అభ్యర్థి వెంకట్రామిరెడ్డికి మద్దతుగా దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డితో కలిసి హరీశ్ రావు ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఎన్నికల్లో ప్రజలకు బాండ్లు రాసిస్తూ దేవుళ్లపై ప్రమాణాలు చేసి ఓట్లు వేయించుకుని ఇచ్చిన హామీలను రేవంత్ రెడ్డి మర్చిపోయారన్నారు. కేసీఆర్ ప్రవేశపెట్టిన పథకాలను అమలు చేయకుండా పేద మహిళలకు ఇస్తానన్న ₹1,00,000 తులం బంగారం ఎక్కడికి పోయిందని ఆయన ప్రశ్నించారు. కేసీఆర్ ప్రభుత్వంలోనే సాగునీరు, తాగునీరుతో పాటు ఎన్నో సంక్షేమ పథకాలతో ప్రజలు లబ్ధి పొందారన్నారు. గత ఉప ఎన్నికల్లో నిరుద్యోగ భృతి ఇస్తానని, ఉద్యోగాలు ఇస్తానని మాయమాటలు చెప్పి రఘునందన్ రావు మూడేళ్లలో ప్రజలకు చేసింది ఏమీ లేదని, ఒక్క పైసా కూడా కేంద్రం నుండి తెచ్చింది లేదని విమర్శించారు. కాబట్టి గత అసెంబ్లీ ఎలక్షన్లో బీఆర్ఎస్ ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డిని 54,000 ఓట్ల మెజారిటీతో ప్రజలు గెలిపించుకున్నారన్నారు. నిత్యావసర సరుకుల ధరలు, డీజిల్, పెట్రోల్, వంట గ్యాస్, జీఎస్టీతో బీజేపీ ప్రభుత్వం ప్రజల నడ్డి విరిచిందన్నారు హరీశ్ రావు. జిల్లాలో ఉన్నత పదవిలో ఉండి ప్రజల కష్టసుఖాలు తెలిసిన వ్యక్తి ప్రజల కొరకు తన సొంత డబ్బులతో విద్యా, ఉపాధి అందిస్తానని ముందుకు వచ్చిన బీఆర్ఎస్ పార్లమెంటు అభ్యర్థి వెంకట్రామిరెడ్డికి కారు గుర్తుపై ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని ఆయన కోరారు. కార్యక్రమంలో సీనియర్ నాయకులు Rotte Rajamouli, Yellareddy, Errolla Srinivas, municipal chairperson Ganne Vanitha Bhumireddy, MPP Kotha Pushpalatha, కౌన్సిలర్లు, నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు ఒక్క విషయం ఆలోచించండి. ఈ ఎంపీ ఎన్నికల్లో మన బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి వెంకట్రామరెడ్డి ఎందుకు గెలవాలో ఆలోచించి ఓటెయ్యాలి. ఇలా కేసీఆరే లేకపోతే ఈ తెలంగాణ రాష్ట్రం వచ్చునా? కేసీఆర్ లేకపోతే తెలంగాణ వచ్చునా? కేసీఆర్ కొట్లాడిండు, చావు నోట్లో తలబెట్టిండు, 14 ఏళ్ళు దండ్లాడిండు, రానే రాదన్న తెలంగాణ తెచ్చి మన చేతిలో పెట్టిండు. గా తెలంగాణ రాకపోతే ఈ సిద్దిపేట జిల్లా అవుతుండేనా?
తెలంగాణ రాకపోతే సిద్దిపేట జిల్లా అవుతుండేనా? తెలంగాణ తెచ్చిండు, సిద్దిపేట జిల్లా చేసిండు. మన కేసీఆర్ను పట్టుకొని ఆ రేవంత్ రెడ్డి ఎట్లా తిడుతున్నాడు చెల్లె? అది మాట్లాడే మాటనా? అసలు కేసీఆర్ లేకపోతే తెలంగాణ వచ్చునా? తెలంగాణ రాకపోతే రేవంత్ రెడ్డి అంటాడు ముఖ్యమంత్రి అవుతుండేనా? ఈ రేవంత్ రెడ్డి గదే చంద్రబాబు నాయుడుకు ఆంధ్రలో మడుగులు ఆ కాళ్ళు ఒత్తుకుంటూ కూర్చుంటుండే. ఈయన అవుతుండేనా? ఈయన జీవితానికి సావు నోట్లో పెట్టి తెలంగాణ తెచ్చిండు కేసీఆర్. ఇలా కాంగ్రెస్ వాళ్ళు వచ్చిండ్రు, ఈ 5 నెలలనే భూముల ధరలు పడిపోతున్నాయి. మళ్ళీ ఎవడు కొంటలేడు తెలంగాణలో. తెలంగాణ పటార కమ్ము చేసిండ్రు. రైతులు ఏదన్నా పెండ్లి ఉన్నదనో ఆపద ఉన్నదనో భూమి అమ్ముకుంటే ఇలా అమ్ముడు అని పరిస్థితి వచ్చింది కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక. పగవాడు వచ్చినా శత్రువు వచ్చినా కష్టాల్లో ఉన్న హరీష్ అన్న అంటే కడుపులో పెట్టుకొని కాపాడుకునే ప్రయత్నం చేసినా పేదల పక్షాన నిలిచినా దాన్ని మీరు మర్చిపోవద్దు. నాకు పదవి, నేను ఒక్కరిని పదవులుండు ముఖ్యమా? మీ అందరికీ లాభం అవుడు ముఖ్యమా చెల్లి? మీ అందరికీ సంతోషమే నా సంతోషం. మీ అందరికీ లాభమైతే ఈ తెలంగాణ ప్రజలకు అది నా సంతోషం. నేను సవాలేస్తే ఈ ముఖ్యమంత్రి తోక ముడిచిండు. రావయ్య రాజీనామా కంటే రాజీనామా చేస్తలేడు, కాగితం పంపుతలేడు, ఓతలే రుణమాఫీ రుణమాఫీ అంటున్నాడు. 6 గ్యారెంటీలు దాటేస్తున్నాడు. 6 గ్యారెంటీల గురించి మాట్లాడతలేడు. అంటే అవన్నీ ఎగబెడతావా బిడ్డ? ఇడిచిపెడతారా నిన్ను? మేము 14 ఏళ్ళు కొట్లాడి తెలంగాణ తెచ్చిన వాళ్ళం, నిన్ను ఇడిచిపెడతాం. అసెంబ్లీలో వచ్చే 5 ఏళ్ళు గడగడలాడిస్తాం. మా ప్రజలకు ఇచ్చిన హామీలు అమలయ్యేదాకా ఇడిచిపెట్టాం బిడ్డ. నేను గట్టిగా మీకోసం కొట్టాలన్నా వద్దా? అసెంబ్లీలో నేను మాట్లాడాలన్నా వద్దా? మాట్లాడాలంటే మీరందరూ కారుకు ఓటేసి వెంకట్రామరెడ్డి గెలిపించింది అనుకో, నేను అసెంబ్లీలో బల్ల గుద్ది కాంగ్రెస్ వాళ్ళ మెడలు వంచుతా. నడిమిట్ల బీజేపీ వాడు మోపైండు ఒకడు, పూగుర్తోడు. బాగా ఆలోచించండి. కాంగ్రెస్ మీద కోపం వచ్చి తప్పిపోయి గిట్ట బీజేపీ వాళ్ళకి ఓటేసిండ్రు అనుకో, పేనం మీదకి వెళ్ళి పొయ్యిలో పడ్డట్టు అవుతుంది మన బతుకు. క్యాలెండర్ మన కడుపులకు పెడుతుందా? దొంగ మాటల మాయా మాటల ఈ రఘునందన్ నమ్మితే ఆగమైతాం. ఆయన ఎంతసేపు సిద్దిపేట మీద ఓర్వలేని తనమే, ఊకే నన్నే తిడతాడు. ఏమని? సిద్దిపేటలో ఇంత పెద్ద రోడ్లు వేసిండు హరీష్ రావు, సిద్దిపేటలో ఇంత పెద్ద దవాఖాన కట్టిండు హరీష్ రావు, సిద్దిపేటలో ఇన్ని మండలాలు అయితే నారాయణరావుపేట అవుతుంది కానీ మాది అయితలేదు. ఎంతసేపు నా మీద ఏడ్చుడే, నన్ను తిట్టుకుంటూ బతుకుడే. మరి ఆ పుణ్యాత్మునికి మనం ఓటేస్తే ఎట్లా చెల్లె? అభివృద్ధిని అడ్డుకున్నోడు గెలవాలనా? అభివృద్ధిలో సిద్దిపేటను ఈ దేశంలో అగ్రగామిగా నిలిపిన బీఆర్ఎస్ పార్టీ గెలవాలా ఆలోచించండి.